రేవంత్ రెడ్డికి సంబంధించి మహిళలకు సంబంధించి మహిళా దినోత్సవం రోజు రెండు గంటలు పరేడ్ గ్రౌండ్లో చుట్టూ లాక్ లేపించి మహిళలు నిలబెట్టిండు. దాంతోపాటు వాళ్ళు పొల్లు పొల్లు తెచ్చినా కూడా పోలీసు వాళ్ళు కనీసం ఆ వాళ్ళ దయా కర్ణ చూపెట్టలే. ఇక్కడ ఏంది అంటే సీఎం రేవంత్ రెడ్డి అభిత్త ఏంది అబద్ధానికి అంగీలాగు అంటూ కూడా చూడొచ్చు. సీఎం మహిళలకు దగా చేసింది. ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఎక్కడిచ్చిండు? ఐదు లక్షలకి వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారా? అది మించితే పన్నెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ పడుతుంది. రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పారు తెలంగాణలో భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి మహిళల ఒక్క విషయంలోనే కాదు, అన్ని వర్గాలలో పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందుల పాలు చేస్తూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి పూర్తి స్థాయిలో అబద్ధాలకు కేరాఫ్గా అడ్రస్గా మారిపోయిన పరిస్థితి అయితే చూస్తాం కదా. సో ఇలాంటి పరిస్థితి కూడా మనకు కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఒకటేనండి, రేవంత్ రెడ్డి యొక్క అసమర్థమైన నిర్ణయాల వల్ల జరుగుతున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దీంతో పాటు కులగణన లెక్కలు లెక్కలు తప్పు అంటే వంగబెట్టి గుద్దు గుద్దండట. మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలంటే ప్రభుత్వం చెప్పిన బీసీల లెక్కనే ఒప్పుకోవాల్సిందే. సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి పద్మశాలను ఆదుకుంటాం, ఆరు వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చిన ఒక్కొక్క మహిళలకు రెండు చీరలు ఇస్తాం, కోటి ముప్పై లక్షల చీరలు ఆర్డర్లు పెడతాం, నాకు ఏ వ్యసనాలు లేవు, ఏ అలవాటు లేదు, మీకోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాను, నన్ను అభిమానించండి, నాకు అదే కావాలి. నాంపల్లి అఖిల భారత పద్మశాలి మహాసభలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏముంటుందండి, కుల గణన పేరుకు సంబంధించి ఇప్పటికే వాళ్ళ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సంబంధించి బహి బహిరంగంగానే ఏం చేసిండు ఏం కథో తెలుసు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన చర్చ కూడా మనందరం కూడా చూసాం. సో ఫైనల్గా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో వాస్తవమైన కోణం ఒకటే. నేనేమంటున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో వైఆర్టీవీ వేదికగా ముఖ్యమంత్రి అసంబద్ధత, మంత్రులకు సంబంధించిన నిర్ణయాలు లేకపోవడం, ప్రణాళిక లేకపోవడం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న తీవ్రమైన సంక్షోభంగా దీన్ని అభివర్ణించవచ్చు. ఇంతకు మించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం కూడా లేదు.